హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో అతడికి ఒక కొడుకు ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుంచి చాలా దుష్టుడు, క్రూర స్వభావం కలవాడు. ఏ కారణం లేకపోయినా దారిలో వెళ్లే వాళ్లను భటుల ద్వారా బంధించి వాళ్లను నానా హింసలకు గురిచేసి దానిని చూసి ఆనందపడుతూ ఉండేవాడు. వయసు మళ్లిన వాళ్లను, విద్వాంసులను గేలి చేస్తూ అగౌరవంగా మాట్లాడి వాళ్లను అవమానపరుస్తూ ఉండేవాడు. దాంతో ప్రజలందరికీ అతడు యువరాజు అన్న గౌరవభావం ఉండేది కాదు. అతడిని చూస్తేనే ఒకవైపు భయం, మరొక వైపు అసహ్యం. కానీ ఏమీ చేయడానికి వీలు లేక తమలో తామే శాపనార్థాలు పెట్టేవారు. అతడికి ఇరవై సంవత్సరాలప్పుడు కొంతమంది స్నేహితులతో కలిసి నదీ స్నానానికి వెళ్ళాడు. తనకు ఈత రాకపోవడంతో ఈత తెలిసిన కొంతమంది నౌకర్లను తనతో పాటు తీసుకెళ్లాడు. అలా అతడి ఇష్టప్రకారం అతడిని నదిలో ముంచి తేలుస్తూ జలక్రీడలు ఆడించాలి. అలా యువరాజు అతడి స్నేహితులు నదిలో స్నానం చేస్తూ ఉండగా ఉన్నట్టుండి ఆకాశం మేఘావృతం అవుతుంది. కాసేపటికి ఉరుము మెరుపులతో కూడిన వర్షం ప్రారంభమవుతుంది. ఇది చూసి యువరాజు మరింత ఉత్సాహపడిపోయి రెండు చేతులతో చప్పట్లు కొడుతూ నౌకర్లతో, ఆహా, ఇలాంటి సమయంలో నది మధ్యలోకి వెళ్ళి జలకాలాడితే ఎంత బావుంటుంది, మీరు జాగ్రత్తగా ఈదుకుంటూ నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళండి అని చెబుతాడు. యువరాజు ఆజ్ఞతో నౌకర్లు అతడిని నది మధ్య భాగానికి తీసుకుని వెళతారు. అయితే అతడి స్నేహితులు మాత్రం నదీ తీరం వద్దే ఆగిపోతారు. వర్షం జోరు పెరిగింది. వర్ష తీవ్రత ఎక్కువవడంతో వర్షపు జల్లులతో ముసురుకోవడంతో దూరంగా ఏముందో కనిపించడం లేదు. నదిలోనికి వెళ్లిన వాళ్ళు ఏమయ్యారో కనిపించడం లేదు. నది మధ్యలో యువరాజుతో పాటు ఉన్న నౌకర్లకు ఒక ఆలోచన వచ్చింది. ఈ దుష్టుడైన యువరాజు మీద పగ తీర్చుకోవడానికి ఇదే మంచి సమయం అని అనిపించింది. వెంటనే వాళ్ళు నది మధ్యలో అతడిని వదిలి చేయి విడిపించుకుని అక్కడి నుంచి వేగంగా ఈదుకుంటూ తిరిగి మళ్లీ నదీ తీరానికి వచ్చేస్తారు. నదీ తీరంలో ఉన్న యువరాజు స్నేహితులు యువరాజు ఎక్కడా అని నౌకర్లను అడుగుతారు. దానికి వాళ్ళు, యువరాజు మా చెయ్యి విడిపించుకుని నాకు ఈత వచ్చింది అని ఈదుకుంటూ వెళ్ళిపోయారు. బహుశా వేరొక నదీ తీరానికి చేరుకో ఉంటారు, లేకపోతే ఇంటికైనా వెళ్ళుండాలి అని అంటారు. అందరూ వెనక్కి తిరిగి రాజభవనానికి వెళ్ళిపోతారు. రాజు యువరాజు స్నేహితులను తన కొడుకు ఎక్కడా అని అడగగా వాళ్ళు నౌకర్లు చెప్పినట్లే చెబుతారు. వెంటనే రాజు కొంతమంది సైనికులను పిలిపించి నదీ ప్రాంతానికి వెళ్లి యువరాజును వెతకమని ఆజ్ఞాపిస్తాడు. ఆ సైనికులు నదీ ప్రాంతాన్ని చేరుకుని అర్ధరాత్రి దాకా వెతికి చివరకు యువరాజు జాడ తెలియకపోవడంతో అంతఃపురానికి వచ్చి రాజుతో విషయం చెబుతారు. చచ్చి ఉంటే శవమైనా దొరికి ఉండాలి. అయితే యువరాజు చావలేదు.
ప్రవాహ వేగంలో మునుగుతూ తేలుతూ కొట్టుకుంటూ వెళ్తూ ఉండగా నదిలో తేలుతూ కొట్టుకు వెళుతున్న చెట్టు కొమ్మ ఒకటి అతడి చేతికి చిక్కింది. దానిని గట్టిగా పట్టుకుని ప్రాణం పోకుండా ఊపిరి తీసుకుంటూ ఆ చెట్టు కొమ్మ ఎటు వెళ్తే అటు వెళ్ళాడు. అయితే ఆ పెద్ద చెట్టు కొమ్మ మీద ప్రాణాన్ని బిగబెట్టుకుని వణుకుతూ ఉన్న ఇంకా మూడు ప్రాణులు ఉన్నాయి. అందులో ఒకటి పాము, ఇంకొకటి ఎలుక కాగా మూడవది చిలుక. ఆ తుఫాను మధ్యలో కొమ్మను పట్టుకుని ప్రాణాలతో కొట్టుకుంటున్న యువరాజు మధ్య మధ్యలో రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉన్నాడు. అలా కొమ్మను పట్టుకుని నదిలో కొట్టుకుపోతున్న యువరాజు కాసేపటికి ఒక అరణ్య మార్గాన్ని చేరుకుంటాడు. అప్పటికే సూర్యాస్తమయం కావస్తోంది. ఆ అరణ్యంలోని ఒక ఆశ్రమంలో బోధిసత్వుడు సాధువులాగా ఎప్పట్నుంచో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతడికి యువరాజు ఆర్తనాదం వినిపిస్తుంది. దృఢకాయుడు, ధైర్యశాలి, దయామయుడు అయిన బోధిసత్వుడు వెంటనే లేచి ఆ పెద్ద తుఫానును కూడా లెక్క చేయకుండా నదిలోకి దిగి ఈదుతూ యువరాజు ఉన్న స్థలాన్ని చేరుకుని అతణ్ణి తీరానికి చేర్చుతాడు. అలా యువరాజుతో పాటు ఆ కొమ్మ మీద ఉన్న పాము, ఎలుక, చిలుక కూడా తీరాన్ని చేరుకుంటాయి. బోధిసత్వుడు యువరాజును మిగిలిన మూడు ప్రాణులను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. మంటలో వాళ్ళందర్నీ చలి కాచుకోమని చెప్పి తగిన ఆహార పదార్థాలను ఇస్తాడు. ముందుగా అల్పజీవులైన పాము, ఎలుక, చిలుకలకు ఆహారాన్ని పెట్టి తరువాత యువరాజుకు ఆహారాన్ని సిద్ధం చేసి ఇస్తాడు. భోజనమైన తరువాత పడుకోవడానికి సౌకర్యాలను కల్పిస్తాడు. ఆ విధంగా వాళ్ళందరూ రెండు రోజుల పాటు బోధిసత్వుడి ఆతిథ్యంలో గడిపి రెండు రోజుల తరువాత శరీరం కుదుటపడి బలం రావటంతో ఆ మూడు ప్రాణులు ఇక తమ దారిన తాము వెళ్లాలని నిర్ణయించుకుంటారు. చిలుక బోధిసత్వుడితో, అయ్యా, మీరు మాకు ప్రాణదాతలు. ఆ నది పక్కనున్న చెట్టు తొర్ర నా నివాసం. తుఫాను తాకిడికి ఆ చెట్టు కొమ్మ కాస్త విరిగి నదిలో పడిపోయింది. దాంతోపాటు నేను కూడా నదిలో పడి శరీరానికి దెబ్బ తగలడం వల్ల ఎగరలేకపోయాను. నాకు హిమాలయంలో చాలామంది మిత్రులు ఉన్నారు. మీకు ఎప్పుడైనా అవసరమైతే ఆ నదీ తీరానికి వచ్చి నదీ తీరం వద్ద ఉన్న పర్వతం వద్ద నిలబడి నన్ను పిలవండి. నా మిత్రులతో చెప్పి మీకు అపూర్వమైన ధాన్యాలను, పళ్లను తెప్పిస్తాను అని చెబుతుంది. దానికి బోధిసత్వుడు, నువ్విచ్చిన మాటను తప్పకుండా గుర్తుపెట్టుకుంటాను అని చెబుతాడు. అటుపై పాము బోధిసత్వుడితో, నేను పూర్వజన్మలో ఒక వర్తకుణ్ణి. కొన్ని కోట్ల బంగారు నాణ్యాలను ఈ నదీ తీరంలో ఒకచోట దాచి ఉన్నాను. ఆ బంగారంపై మోహాన్ని వదలలేక ఇప్పుడు ఇలా పాములా జన్మించాను. నా జీవితమంతా ఆ నిధిని చూస్తూ ఉండడంతోనే గడిచిపోతోంది. ఆ బంగారాన్నంతా మీరు తీసుకుని ఏదైనా మంచి పనులకు ఉపయోగిస్తే నాకు ముక్తి కలుగుతుంది అని అంటుంది. దానికి బోధిసత్వుడు తప్పకుండా ఒకరోజు వస్తాను అని అంటాడు. ఎలుక కూడా తన వద్ద ఉన్న నిధి గురించి చెప్పుకుంటుంది. సమయం వచ్చినప్పుడు ఆ ముగ్గురిని కలుసుకుంటానని చెప్పి బోధిసత్వుడు ఆ మూడు ప్రాణులను పంపేస్తాడు. యువరాజు బోధిసత్వుడితో, ఏదో ఒకరోజు మా తండ్రి చనిపోయిన తరువాత నేను కాశీరాజ్యానికి రాజును అవుతాను. అప్పుడు మీరు రాజధానికి రండి. సకల మర్యాదలతో మిమ్మల్ని ఆహ్వానిస్తాను. మీకు కూడా రాజ మర్యాదలు అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఒకసారి బోధిసత్వుడు కాశీరాజ్యానికి వెళతాడు. అప్పటికి బ్రహ్మదత్తుడు మరణించి ఉండడంతో యువరాజు రాజై రాజ్యాన్ని ఏలుతూ ఉంటాడు. బోధిసత్వుడు నగరాన్ని చేరుకుని రాజవీధిలో నడుస్తూ ఉండగా ఏనుగు మీద అంబారీలో కూర్చున్న రాజు బోధిసత్వుణ్ణి చూసిన వెంటనే భటులను పిలిచి ఆ సాధువును వెంటనే బంధించి అతడిని స్తంభానికి కట్టి కొరడాలతో కొట్టి ఇతని తలను నరకండి. ఇతడికున్న పొగరు సామాన్యమైనది కాదు. నేను యువరాజుగా ఉన్నప్పుడు నన్ను అవమానించి నాకంటే ముందుగా పాము, ఎలుక, చిలుకలకు ఉపచారం చేశాడు. వాటి నుంచి లభించిన బంగారాన్నంతా రాజైన నాకు అప్పగించకుండా ఎవరెవరికో పంచాడు, రాజద్రోహి అని అంటాడు. రాజు ఇలా ఆజ్ఞాపించడంతో భటులు వచ్చి బోధిసత్వుణ్ణి పట్టుకుని స్తంభానికి కట్టేస్తారు. ఇది చూసిన ప్రజలు తమకు ఎంతో ప్రీతిపాత్రుడైన బోధిసత్వుడి వద్దకు పరిగెత్తుకు వచ్చి, స్వామి, మీరు ఈ రాజుకి ఎలాంటి అపకారం చేశారు అని అడుగుతారు. ఆ రోజు ఇతడి ప్రాణాలను కాపాడి ఇలా రాజు అయ్యేటట్టు చెయ్యడమే నేను చేసిన అపకారంలాగా ఉంది అని జరిగిందంతా చెబుతాడు. నిజానికి కాశీరాజ్యపు ప్రజలు ఈ కొత్త రాజు వలన ఎన్నో హింసలను అనుభవిస్తున్నారు, ఎన్నో రకాల అవమానాలకు గురి అవుతున్నారు. ఇప్పుడు ఉపకారం చేసిన బోధిసత్వుడికి హింసలు పెట్టడం చూసి ఒక్కసారిగా వాళ్ల ద్వేషం భగ్గుమంటుంది. బోధిసత్వుణ్ణి కొరడాలతో కొట్టబోతున్న భటులను ప్రజలందరూ చేతికి దొరికిన ఆయుధం తీసుకుని భటులను కొట్టి పంపించేశారు. ఒక్కసారిగా ప్రజలు తిరగబడడంతో వాళ్ల కోపాన్ని చూసిన రాజు అక్కడ్నుంచి తప్పించుకుని పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే ప్రజలు అతడిని వెంటాడి ఏనుగుపై ఉన్న రాజును కిందకు తోసి అతడిని చంపేస్తారు. తరువాత ప్రజల కోరికపై బోధిసత్వుడు రాజై ధర్మం తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. బోధిసత్వుడు పాము, ఎలుక, చిలుకలను గుర్తు చేసుకున్నాడు. నిజానికి పాము ఇచ్చిన నిధి నిక్షేపాలను రాజు ఊహించుకున్నట్టు అతడు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఇంతవరకు అతడు ఆ ప్రాణులను కలవనే లేదు. ఇప్పుడు బోధిసత్వుడు ఆ మూడు ప్రాణుల వద్దకు వెళ్లి వాటి క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నాడు. అవి తమ వద్ద ఉన్న నిధి నిక్షేపాలను బోధిసత్వుడికి ఇచ్చి స్వీకరించవలసిందిగా వేడుకొన్నాయి. బోధిసత్వుడు వాటి కోరికను మన్నించి ఆ ధనాన్ని తీసుకుని రాజధానికి చేరుకున్నాడు. ఆ మూడు ప్రాణులను రాజధానికి ఆహ్వానించాడు. సర్పం నివసించడానికి రాజభవనానికి దగ్గరగా బంగారంతో ఒక సొరంగాన్ని ఏర్పాటు చేశాడు. ఎలుక కోసం మాణిక్యాలతో ఒక బిలాన్ని ఏర్పాటు చేస్తాడు. అలాగే చిలుకకు ఒక బంగారు పంజరాన్ని చేయిస్తాడు. ఆ విధంగా కృతజ్ఞుడైన దుష్టుడైన రాజు వెళ్ళి ధర్మస్వరూపుడైన బోధిసత్వుడు రాజు అవడంతో ప్రజలు చాలా కాలం వరకు ఎటువంటి కష్టాలు లేకుండా సుఖంగా జీవిస్తారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.